Hi friends, welcome to my YouTube channel Venky Hari birds. మేము తిరుపతికి వచ్చామండి. ఇలాగా తిరుపతికి మెట్ల మార్గంలో వెళ్ళాలని కారు ఇక్కడే కింద పెట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోయాము. అలాగే మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలని మళ్ళీ వచ్చి కారు తీసుకొని రిటర్న్ అయిపోయాము. చూడండి, ఇలాగ నేనేమో పసుపు, తనేమో కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళామండి. చాలా బాగా అంటే పెయిన్స్ కానీ ఏమి కానీ రాలేదు మాకు. అక్కడక్కడ దావల జింకలు అవి చిన్నగా చూసుకుంటూ వెళ్ళాము. పసుపు పెట్టుకుంటూ వెళ్తే చాలా అంటే ఇలాగా అదృష్టంగా భావించాము. ఇలాంటివి ఎప్పుడు చేయలేము మేము, ఫస్ట్ టైము. ఇంకా సగం వచ్చాము. ఈ సగం దాటాకనే మొత్తం లాస్ట్ ఫినిషింగ్ కోసం వెళ్తున్నాం. కానీ కూర్చుంటూ అక్కడక్కడ కూర్చుంటూ వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగ ఇంత కష్టపడుతూ వెంకటేశ్వర స్వామిని ఇంకా చాలా హ్యాపీగా చూడొచ్చు. ఇదిగోండి, నేను పసుపు పెడుతున్నా, తను కుంకుమ పెడుతుంది. అయిపోయిందండి, లాస్ట్కి ఎండ్ అయిపోయింది. 2388 మెట్లు స్టెప్స్ ఎక్కేసాము. ఎంత హ్యాపీగా అనిపించింది చూడండి వెంకటేశ్వర. Okay friends, bye. Subscribe చేయండి. Bye friends.